కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పలు వర్గాలకు వివిధ పథకాలను అందిస్తున్నాయి. రైతుల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే సంక్షేమ పథకాలు సవ్యంగా పంపిణీ అవ్వాలనే ఉద్దేశంతో కొత్తగా రైతు గుర్తింపు కార్డులను ఇవ్వాలని కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. భూమి ఉండి వ్యవసాయం చేయని వారు సైతం రైతులుగా చలామణి అవుతూ రైతులకు దక్కాల్సిన సబ్సిడీ లేదా ఇతర పథకాలను తీసుకుంటున్నారనే అంశంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గత కొంతకాలంగా సమీక్షలు చేస్తున్నాయి. అసలైన రైతుకు సంక్షేమ ఫలాలు అందించాలనే లక్ష్యంతో రైతులకు ఒక ఆధార్ ఇచ్చే ఆలోచనను ప్రతిపాదించాలని కేంద్రం భావిస్తుంది. ఈ కార్డుల ద్వారా రైతులు పథకాల సద్వినియోగం చేసుకోవడంతో పాటు ఇతర లావాదేవీలు కూడా సులభంగా చేసుకోవచ్చు. ఇందులో భాగంగా అన్ని రాష్ట్రాల్లో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక రిజిస్ట్రీ ఏర్పాటుకు కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. ఈ రిజిస్ట్రీలో రైతుల వివరాలు సేకరించి డిజిటల్గా భద్రపరుస్తారు. దేశంలోని 19 రాష్ట్రాలు ఈ ప్రాజెక్టుకు అంగీకారం తెలిపాయి. తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ ప్రాజెక్టు అమలుకు సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. తెలంగాణ రాష్ట్రంలో ప్రాజెక్ట్ నిర్వహణ యూనిట్ PMU ఏర్పాటు చేయడానికి వ్యవసాయ సంచాలకుడు బి గోపి నేతృత్వంలో ఒక కమిటీని నియమించారు. ఈ యూనిట్ రైతుల సమాచారం సేకరణకు సంబంధించిన విధి విధానాలను రూపొందించి అమలు చేయనుంది. ఈ కార్డులను పంటల మద్దతు ధర విధానం, పశు సంపద డేటా, పథకాలు అనుసంధానానికి ఉపయోగిస్తారు.